Friends, welcome to our channel. Pallavi అయితే నా తెలివితేటలతో ఏదో రకంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఆపేశాను. రేపు మంచి రోజు, మంచి ముహూర్తం ఉంది అని ఏదో రకంగా మేనేజ్ చేయగలిగాను. రేపు వీళ్ళు ప్రణతితో పాటు అవని అక్కని కూడా ఇంటికి తీసుకుని వచ్చేస్తే అమ్మో ఇంకేమైనా ఉందా? దీని నుంచి ఏదో రకంగా దాటాలి అంటే అర్జెంటుగా డాడ్ని కలవాలి అని చెప్పేసి వాళ్ళ నాన్నని అయితే కలుస్తుంది. అప్పుడు చక్రధర్ నీకు ఒక సర్ప్రైజ్ అమ్మా అని కారులో నుంచి డోర్ ఓపెన్ చేసి ప్రశాంత్ని అయితే పరిచయం చేస్తాడు. ఇక ప్రశాంత్ని పరిచయం చేసి వీడు ఇప్పుడు దాకా దుబాయ్లో ఉంటే మనకి ఎందుకైనా ఉపయోగపడతాడేమోనని తీసుకొని వచ్చాను బేబీ అని అనగానే, మీరు సూపర్ డాడ్, అర్జెంటుగా వాడికో లక్ష రూపాయలు ఇవ్వండి అని అనగానే, నా దగ్గర క్యాష్ లేదు బేబీ అని అంటూ ఉంటే కనీసం చెక్ బుక్ అయినా ఉంది కదా, చెక్ బుక్ ఇటు ఇవ్వండి అని చెప్పేసి ఇక మొత్తానికి లక్ష రూపాయల చెక్ పెట్టడంతో ఒక అమ్మాయిని మోసం చేసి తల్లిని చేస్తే ఇక్కడికి తీసుకుని వచ్చి నన్ను చితక్ కొడతారనుకుంటే మీరేంటండి బాబు చేతిలో లక్ష రూపాయల చెక్ పెట్టారు, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసేసి ఆ చెక్కుని కళ్ళకద్దుకుని చక్కగా అయితే పర్సులో పెట్టుకొని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అక్కడ అవని, అమ్మ ప్రణతి, ఇక నుంచి నీ కష్టాలన్నీ తొలగిపోయినట్టే. ఇప్పుడు ఇక మీ అమ్మ మీ నాన్న అన్నయ్యలతోటి ఆనందంగా నీ జీవితాన్ని, కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయి. నువ్వు దేని మీద ఫోకస్ చేయాలనుకుంటున్నావో నీ లైఫ్ని దాని మీదే ఫోకస్ చేయి, సరేనా తల్లి అని చెప్పేసి లగేజ్ అంతా ప్యాక్ చేసి రెడీగా ఉంచుతుంది. మరోపక్క స్వరాజ్యం అలానే దయాకర్ ఒక్క ప్రణతిని మాత్రమే ఎందుకు తీసుకుని వెళ్తారు? ఇక ఆ ఇంటి ఆడపిల్ల జీవితాన్ని కాపాడినా ఈ ఆడపిల్ల జీవితం కూడా బాగుండాలి అంటే అవనిని కూడా తీసుకుని వెళ్తారేమో కదండి అని అనగానే, ఏమోని స్వరాజ్యం, ప్రణతిని తీసుకుని వెళ్తానని ఒకటికి పదిసార్లు వాళ్ళు చెప్తున్నారు. అవని విషయంలో వాళ్ళు ఎటువంటి నిర్ణయమూ తీసుకోలేదు, చూద్దాం వాళ్ళు ఏం చేస్తారో, వస్తారు కదా మరి కాసేపట్లో అని చెప్పేసి ఇక రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. మరోపక్క ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రణతిని తీసుకురావడానికి బయలుదేరుతూ ఉండగా, ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య, ఇన్ని రోజుల తర్వాత ప్రణతి మన ఇంటికి వస్తుంది, నేను పూజ చేశాను, హారతి కళ్ళకద్దుకుని అందరం వెళ్దాం అని చెప్పేసి ప్రణతి మంచిగా ఉండాలని, ప్రణతి లైఫ్ ఈసారి నుంచి చాలా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పేసి కోరుకుందామని అందరికీ హారతి అయితే ఇస్తుంది. ఇలా హారతి ఇవ్వంగానే ఒక్కసారిగా ప్రశాంత్ అయితే ఇంటి ముందుకు వచ్చేస్తాడు. ఇక వెంటనే, ఏయ్ ఎవరు నువ్వు, మా ఇంటి ముందు నుంచున్నావు అని అనగానే, ప్రణతిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి తల్లిని చేసిన ప్రశాంతుని నేనే అని చెప్పటంతో, నీకు ఎంత ధైర్యం రా, నా చెల్లెని మోసం చేసిందే కాకుండా ఈరోజు నా నట్టింటికి వచ్చి నిజాన్ని ఇంత నిర్భయంగా ఒప్పుకుంటావా అని చెప్పేసి వాణ్ణి చిత్త కొడుతూ ఉంటారు. సమయానికి పెళ్లి చేసుకోకుండా నా చెల్లెలికి ఇంత మోసం చేస్తావారా నువ్వు అని చెప్పేసేసి ప్రశాంత్ని చితక్ కొడుతూ ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉండటంతో తప్పులేదు, నన్ను చంపేసేయండి చంపేసేయండి, ఆ అవని మాటలకి భయపడి నేను ప్రణతి మెడలో మూడు ముళ్ళు వేయలేదు అని చెప్పటంతో అందరూ షాక్ అయిపోతారు. మధ్యలో అవని ఎక్కడి నుంచి వచ్చిందా అని. అవును, ఇక తన జీవితం ఈ ఇంట్లో ఉన్న వాళ్ళ మీద వల్ల నాశనం అయిపోయిందంట కదా. ఇక ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తనని మెడ పట్టుకుని ఇంటి నుంచి గెంటేశారంట కదా. తన జీవితంలాగే తన ఇంట్లో ఉన్న ఆడపిల్ల జీవితం కూడా నాశనం అయితే అప్పుడు కుటుంబం అంతా కూడా నా కాళ్ళ దగ్గరికి వస్తారు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి నన్ను భయపెట్టారు. నన్ను ఇక్కడి నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోమని చెప్పారు. అందుకోసమే నేను ఇక ప్రణతి విషయంలో ప్రేమించి ఎంతగానో ప్రాణాతి ప్రాణంగా ప్రేమించిన ప్రణతిని పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోయవలసి వచ్చింది అని చెప్పేసేసి అవని చేయమన్నది మూలాన ఇదంతా చేశానని చెప్పేసేసి ప్రశాంత్ చెప్పడంతో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. పక్కనే ఉన్న పల్లవి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అవని అక్కే ప్రణతి జీవితాన్ని కాపాడింది అని అనగానే, ఊరుకోండి, ఇంట్లో వాళ్ళు ఇంతమంది వెతుకుతున్నారు, ఏ ఒక్కరికి ప్రణతి కనిపించలేదు. కానీ కరెక్ట్గా ప్రణతి సూసైడ్ చేసుకోవాలనుకున్న సమయంలో అవని గారికి మాత్రమే ఎందుకు కనిపించింది? ఎందుకంటే ఫస్ట్ నుంచి ఫాలో అవుతుంది కాబట్టి. ప్రణతి దగ్గర మంచి మార్కులు కొట్టడానికి మీరందరూ కూడా అవనిని మళ్ళీ హారతి ఇచ్చి లోపలికి తీసుకుని రావటం కోసం ఈ ఇంటి ఆడపిల్ల అయిన నా ప్రేయాసి ప్రీ నా ప్రాణాతి ప్రాణమైన నా ప్రణతి జీవితాన్ని నా జీవితాన్ని నాశనం చేసి పాపాన్ని మూట కట్టుకుంది ఆ అవని అని చెప్పేసేసి ప్రశాంత్ అయితే ఒక్కసారిగా చెప్పడం అయితే జరుగుతుంది. ఇలా అదంతా చూసిన తర్వాత ఒక్కసారిగా ఏమంటారండి, ఇప్పుడు ఏమంటారు చెప్పండి అని చెప్పేసేసి పార్వతి అయితే రాజేంద్ర ప్రసాద్ని నిలదీస్తూ ఉంటుంది. రాజేంద్ర ప్రసాద్కి ఇక ఈ మాటలన్నీ కూడా నమ్మ నమ్మినట్టే అనిపిస్తూ ఉంటాయి. ఓ పక్క అవని మంచితనము గుర్తు వస్తుంది. ఒకటికి నూరు సార్లు అవని ఒక్కసారిగా గన్ షూట్ చేస్తూ ఉండగా తను అడ్డుకొని వచ్చింది కదా, అవన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. ఏరా మా వదిన మీద ఇంత నిందలు వేస్తావా నువ్వు, ఏంట్రా ప్రేమించిన వాడివి అయితే నువ్వు ప్రణతితో నిజం చెప్పాలి కదా, నీలో నటనే కనిపిస్తుంది నాకు. నిజంగా ప్రేమించిన వాడు ఎవరైనా సరే ఇక ఆ అమ్మాయిని తల్లిని చేసి ఒంటరిగా వదిలేరు, నీ మాటల్లో నాకు ఏదో తేడా కనిపిస్తుంది అని చెప్పేసేసి వాణ్ణి ఇంకా ఇంకా చితక్ కొడుతూ ఉంటారు. ఇక వాణ్ణి ఇంకా చితక్ కొట్టిన తర్వాత మొత్తానికి అయితే వాడి పర్స్ అయితే బయటపడుతుంది. పర్స్ బయటపడిన తర్వాత అసలు నువ్వు ఎక్కడ ఉన్న ఉండేవాడివిరా, అసలు ప్రణతిని నువ్వు ఎలా మోసం చేయాలనుకున్నావు, నీ తల్లిదండ్రులు ఎవరు, ముందు వాళ్ళతో మాట్లాడాలి అని అనగానే తల్లిదండ్రులు వాడు చెప్పటం లేదు కాబట్టి వాడి పర్స్ కిందే పడింది కదా, వాడి పర్సులో ఏదో ఒక ఆధార్ కార్డు ఏదో ఒకటి ఉంటుంది, దాని ద్వారా వాడి తల్లిదండ్రులు ఎవరైనా తెలుసుకోవచ్చు అని చెప్పేసేసి ఇక వెంటనే శ్రీకర్ అయితే పర్స్ని అయితే ఓపెన్ చేస్తాడు. వాడి ఆధార్ కార్డ్స్ అవేమైనా ఉంటాయేమో చెప్పి చూస్తే అందులో ఎటువంటివి ఉండదు. కానీ అందులో చెక్ అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
ఇక శ్రీకర్ అయితే కమల్ వాణ్ణి వదలొద్దురా, వాణ్ణి చావ కొట్టాల్సిందే, వాడు మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే తెలివి తక్కువ అనుకొని మన ఇంట్లోకి అడుగు పెట్టినట్టు ఉన్నాడురా. ఇక వీడు నా నా చేతికి చిక్కాడు. లాయర్ అంటే ఏమనుకుంటున్నావురా, జీవితాంతం నిన్ను జైలులోనే ఉంచుతాను, చిప్పకూడే తింటావు అని అనగానే మీకేమైనా పిచ్చా, ఇదంతా అవని చేసిందని చెప్తుంటే పాపం అనవసరంగా ఆ అబ్బాయిని ఎందుకు చిత్త కొడుతున్నారు ఇద్దరు కూడా కలిసి అని అనగానే, అమ్మా నీకేమీ తెలీదు, వీడు ఇదంతా నటిస్తున్నాడు అని అనగానే, నటిస్తున్నామని ఏ రకంగా నువ్వు చెప్పగలుగుతున్నావు అని చెప్పనంగానే, ఏ రకంగా చెప్పగలుగుతున్నానా, నీ పర్సులో నా మేనమామ అయిన ఇక చక్రధర్ లక్ష రూపాయలు నీ చేతికి ఇచ్చినట్టుగా చెక్కు రాసి పెట్టి ఉంది కాబట్టి నా మేనమామ అదే ఈ పల్లవి తండ్రితో వీడికి ఏ సంబంధం లేకపోతే లక్ష రూపాయల చెక్కు వీడి పర్సులో ఎందుకు ఉంటుంది అని చెప్పేసి చెప్పంగానే, ఇక నీలాంటి వాడు నిజం చెప్పేంత వరకు జైల్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో, ఏ రకంగా నీకు థర్డ్ డిగ్రీ చేయించాలో నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి నా లా తెలివితేటలతో నిన్ను ఎప్పటికీ బయటకు రాకోకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసేసి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చక్రధర్ లక్ష రూపాయలు ఇచ్చిన చెక్కును అయితే చూపించడంతో ఇంటిల్లాదిపాదికి అర్థం కాదు ఏం జరుగుతుందా అని చెప్పేసేసి మొత్తానికి అయితే సార్ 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 నన్ను క్షమించండి సార్, ప్రణతిని మోసం చేసింది నేనే కాక అయితే ఈ రకంగా వచ్చి నటించమని చెప్పింది మాత్రం నిజంగానే ఇక ఆ చక్రధర్ గారేనండి నాకు లక్ష రూపాయలు ఇచ్చి దుబాయ్లో సెటిల్ అయిపోయిన నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చి ఈ రకంగా నటించమని చెప్పింది మాత్రం వాళ్ళేనండి. నన్ను నన్ను చాలా తప్పు చేశాను, అయినా మీ ప్రణతికి నేను కరెక్ట్ కాదు, ఎందుకంటే నాకు ప్రణతి లాంటి అమ్మాయిలతో ఎన్నో ఎఫైర్లు ఉన్నాయి. మీరు మీ ప్రణతికి వచ్చిన భర్త ఒక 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 మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు, నేను అటువంటి వాడిని కాదు సార్, నన్ను ఏమీ చేయొద్దు సార్, నన్ను వదిలేయండి సార్, ప్లీజ్ సార్ వదిలేయండి సార్ అని చెప్పేసి అనగానే, నిన్ను ఎలా వదిలిపెడతానరా నేను అని చెప్పేసేసి మొత్తానికి అయితే వాడికి ఆ చంప ఈ చంప ఆ చంప ఈ చంప అయితే పగల కొడతారు. పగల కొట్టేసేసి మొత్తానికి అయితే జైలుకైతే పంపించడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే కమల్, ఏయ్ ఏంటి ఇందులో నీ హస్తం కూడా ఉందా అని అనగానే, బావా నా హస్తం ఉండడం ఏంటి బావా అని అనగానే, మరి వాడి పాకెట్లో మీ నాన్న లక్ష రూపాయలు ఇచ్చిన చెక్ ఎందుకు ఉంది అంటే మా కుటుంబం మీద మీ నాన్న ఇంకా కూడా కక్ష సాధింపు చర్యలు మానలేదా? ఈ ఇంటి ఆడపిల్ల జీవితం నాశనం చేయాలనుకుంటున్నాడా? పీటల మీద నీ పెళ్లి శ్రీకర్ అన్నయ్యతో ఆగిపోయిందని చెప్పేసేసి నా చెల్లెలి జీవితం కూడా అలా అవ్వాలని చెప్పేసి మీ నాన్న కరెక్ట్ టయానికి ప్రేమి ప్రేమించిన వ్యక్తిని మాయం చేశాడా? ఇప్పుడు రంగంలోకి దించాడా? అవని అక్క మీద ఇంత నిందలు వేస్తున్నారా అని అనగానే, చూడు బావా, ప్రణతి జీవితం బాగుండాలని ముహూర్తం చూసిందే నేను, ప్రణతిని ఇంటికి తీసుకుని వద్దామనుకుంటుంది నేను, అలాంటిది మా నాన్న చెక్ అందులో ఉందని చెప్పేసేసి నన్ను తప్పు పడితే ఎలాగా అని చెప్పేసేసి, అత్తయ్య మీరేనా అర్థం చేసుకోండి, ప్రణతి నిన్ను ఎంత ఎంత ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అనగానే ముందు మనం ప్రణతి దగ్గరికి వెళ్ళాలి, పదండి అందరం వెళ్దాం అని చెప్పేసేసి, అమ్మా నిన్ను ప్రేమించిన ప్రశాంత్ వచ్చాడు అని అనగానే ఒక్కసారిగా అవని, అతన్ని నేను చాలా ఎంక్వైరీ చేశాను, కానీ అతను ఎక్కడికో దూరంగా వేరే దేశం వెళ్ళిపోయాడని తెలిసింది అని చెప్పేసి అనగానే, వా తెలిసింది తెలిసింది, వాడి వెనకాతల ఇంకెవరున్నారో కూడా తెలిసింది. అమ్మ ప్రణతి, ఇక అంతా నీ ఇష్టమేనమ్మా, మేము ఏ తప్పు చెయ్యము. ఇప్పుడు ఆ అబ్బాయిని నువ్వు ఇష్టపడుతున్నావా? నువ్వు ప్రణతి చెప్పమ్మా, నీ మనసులో ఇంకా ప్రశాంత్ అన్న అబ్బాయి ఉన్నాడా? ప్రశాంతే నీ భర్తగా నువ్వు కోవాలి అనుకుంటుంటే ఇప్పుడే చెప్పమ్మా, మంచి ముహూర్తం చూసి ఆ అబ్బాయికి నీకు ఇచ్చి పెళ్లి చేస్తాం అని అనగానే, లేదు నాన్న లేదు, నేను ఏ రోజైతే రోడ్డు మీదకి వచ్చానో ఆ రోజే నా మనసులో ఉన్న ప్రశాంత్ మీద ప్రేమ చచ్చిపోయింది. ఇక ప్రశాంత్ అనేవాడు జీవితంలో నా కంటికి కనిపించుకోకుండా ఉంటేనే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పటంతో, అలా అయితే నిన్ను మోసం చేసినందుకు వాడు జైలు పాలి అయ్యాడులే అమ్మా, నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చెప్పటంతో, పదమ్మా ఇంటికి వెళ్దాం పత్తల్లి అని అనగానే, నేను ఇంటికి రావాలి అంటే నాతో పాటు ఆ ఇంటి కోడలైన అవని వదిన కూడా రావాలి అని చెప్పేసి ప్రణతి అయితే ఒక్కసారిగా డిసైడ్ అయితే అయిపోతుంది. ప్రణతి మాటలు విన్న తర్వాత పల్లవి షాక్ అయిపోతుంది. ప్రణతి రూల్ ప్రకారం తను ఇంటికి రావాలంటే అవని వదిన కూడా కోడలుగా ఇంట్లో అడుగు పెట్టాలి అని చెప్పిన మాట ప్రకారం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవనిని ఇంటికి ఆహ్వానిస్తారా? లేకపోతే అవని, అమ్మ ప్రణతి నువ్వు ఆ ఇంటి ఆడపిల్లవి, ఆడపిల్లవి ఆ ఇంట్లోనే ఉండాలి, నా సంగతి నేను చూసుకుంటానమ్మా, దయచేసి ఈ వదిన మీద ప్రేమ ఉంటే నా నిర్ణయం కాదనొద్దు, అమ్మ వాళ్ళతోనో అన్నయ్య వాళ్ళతోనో చక్కగా ఆ ఇంటికి వెళ్ళు తల్లి అని చెప్పేసేసి అవని అయితే చెప్తూ ఉంటుంది. ఇక నేను ఆ ఇంటికి వెళ్ళాలి అంటే అవని వదిన రావాలి అన్నాను, కానీ అవని వదిన ఇంటికి రావటానికి వాళ్ళు ఎవరూ ఇంట్రెస్ట్ చూపించడం లేదు. కానీ నేను ఆ ఇంటికి ఇప్పుడు అడుగు పెట్టేది ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అవని వదిన మంచితనం ఏంటో నిరూపించడానికి. ఆ ఇంట్లో అవని వదిన గుర్తింపు అనేది కనబడుకోకుండా ఎవరో చేస్తున్నారు. అవన్నీ తెలుసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవని వదిన కాళ్ళ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పి తీసుకుని వెళ్ళేటట్టు చెయ్యాలి అంటే నేను ఇప్పుడు అమ్మతోనూ అన్నయ్యలతోనూ ఆ ఇంటికి వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసేసి ప్రణతి అయితే ఈ రకంగా ముందుకు వెళ్తుంది. ఆ తర్వాత నుంచి ప్రణతి అలానే భరత్ ఇక అవనిని ఉన్ను అక్షయ్ని ఒకటి చేయటం కోసం వీళ్ళిద్దరూ ప్లాన్లు అయితే చేసుకుంటారు. వీళ్ళిద్దరూ బయటకు వెళ్ళి అవనిని వదినను అన్నయ్యను ఏ రకంగా కాపాడాలి అని చెప్పేసేసి ఒకటి చేయాలి అని వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకుంటూ వీళ్ళిద్దరూ ఫోన్స్ మాట్లాడుకుంటూ వీళ్ళిద్దరి మధ్య కొత్త ఫ్రెండ్షిప్ అయితే చిగురిస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel.